Hi friends, very very good morning friends. ఈరోజు ఒక అద్భుతమైన ప్రొడక్ట్ కోసం తెలుసుకోబోతున్నామండి, Assure colour protective shampoo. My dear friends, బయట ఎన్నో రకాల మరి గ్రే హెయిర్ కోసం డై వేస్తూ ఉంటారు, అలాగే మరి ప్యాషన్ కోసం స్ట్రిక్స్ వేస్తూ ఉంటారు, కలర్ స్ట్రిక్స్ అండి. సో అలాగే మరి హెన్నా కలర్స్ ఏవేవో పెడుతూ ఉంటారు హెయిర్కి. మరి ఆ కలర్ లాంగ్ లాస్టింగ్ కావాలి అన్నా, అలాగే బయట ఉన్న కలర్స్ వల్ల హెయిర్ అనేది ఎంతగానో డ్యామేజ్ అవుతూ ఉంటుందండి, డ్రై అవుతూ ఉంటుంది. దానివల్ల స్ప్లిటెన్స్ మరి మాయిశ్చరైజింగ్ లేకపోవడం వల్ల హెయిర్ ఫాల్ కూడా అవుతుంది. అలాంటి ప్రాబ్లమ్స్కి మన దగ్గర అద్భుతమైన సొల్యూషన్ ఉందండి, Aishur colour protective shampoo. Aishur colour protective shampoo hair colours వేసిన నెక్స్ట్ డే హెయిర్ అనేది డ్రై అవుతూ ఉంటుంది కదండి, అలాంటి హెయిర్కి తేమను అంటే మాయిశ్చరైజింగ్ అందిస్తుంది. కలర్ వేసి డ్యామేజ్ అయిన హెయిర్కి రిపేర్ చేస్తుంది. జుట్టు పోషణకు యువి కిరణాల నుంచి మన హెయిర్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇది hydrolyzed wheat protein and linseed oil, vitamin E మరియు బి ఫైవ్ వంటి పదార్థాలతో నిండి ఉండదు. My my dear friends, linseed oil U V కిరణాల నుంచి మన హెయిర్ని ప్రొటెక్ట్ చేయడమే కాకుండా మరియు మీ జుట్టుకి సిల్కీగా మృదువుగా ఉంచుతుంది. విటమిన్ బి ఫైవ్ జుట్టు మొదల నుంచి ఎంతగానో పోషణ ఇస్తుంది. ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. మరియు కలర్స్ అండ్ డై వేసిన జ డై వేసిన తర్వాత జరిగే నష్టాల నుంచి మన హెయిర్ని హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్ట్ చేస్తుంది Aishur colour protective hair shampoo. Colour వేసిన హెయిర్కి ప్రతి ఒక్క హెయిర్కి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ షాంపూని యూజ్ చేయాలండి. కలర్ లాంగ్ లాస్టింగ్ వస్తుంది. మీరు కలర్ వేసిన టూ త్రీ వాష్ తర్వాత మరి కలర్ అనేది ఉండదండి. మరి మంత్లీ వన్సే వేసుకుంటాం కదండి డై అది, కానీ అలా కాకుండా కలర్ లాంగ్ లాస్టింగ్ కావాలి అంటే, హెయిర్ మాయిశ్చరైజింగ్ లెవెల్ ఉండాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ మనము ఖచ్చితంగా ఈ షాంపూ అనేది యూజ్ చేయాలండి. కలర్స్ డై స్ట్రీక్స్ వేసుకునేవారు హండ్రెడ్ పర్సెంట్ ఈ షాంపూని యూజ్ చేస్తే మీరు ఏదైతే ఇంతవరకు ప్రాబ్లం ఫేస్ చేస్తారో దాని నుంచి మనకు అద్భుతమైన సొల్యూషన్ అండి. My dear friends, ప్రతి ఒక్కరు కూడా ఈ shampoo Aishur colour protective shampoo ఖచ్చితంగా యూజ్ చేయండి. ఎందుకంటే మంచి రివ్యూస్, మంచి రిజల్ట్ కూడా ఉంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే మీకు పంపించిన వాళ్ళకి ఫోన్ చేయండి, మంచిగా మీకు గైడ్ చేస్తారు. సో అలాగే మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Me PV Lakshmi.